Welcome to B6 News. ఈ నెల 22న అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా దేశవ్యాప్తంగా ఆలయాలను శుద్ధి చేయాలని, విగ్రహ ప్రతిష్ఠ జరిగే వరకు నిత్య నైవేద్య పూజలు భజనలు జరగాలని ప్రధానమంత్రి మోడీ ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆలంపూర్ శ్రీ జోగులాంబ దేవాలయంలో పరిసరాల శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ 500 ఏళ్లకు పైగా భారతదేశంతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా కుల మతాలకు అతీతంగా శ్రీరామ మందిర నిర్మాణం కోసం ఎదురుచూస్తున్నారన్నారు. ఎన్నో సవాళ్లను అధిగమించి ఎటువంటి ఆటంకాలు లేకుండా అయోధ్య మహానగరంలో భవ్యరామ మందిరం నిర్మాణం పూర్తి చేసుకుని ఈ నెల 22న బలరాముడు కొలువు తీరబోతున్నాడన్నారు. ఆ రోజున ప్రపంచం అంతటా పెద్ద పండుగ చేసుకుంటుందని, దేశంలో రామరాజ్యం సుస్థిరమవ్వబోతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి DK Signareddy, Gadwal assembly convener Ramanjaneyulu, BJYM రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి రాజశేఖర్ శర్మ, మండల పట్టణ అధ్యక్షుడు నాగమద్దిలేటి జగన్మోహన్ రెడ్డి, పిడుగు వెంకటేష్, సంజీవరెడ్డి, నరసింహులు, పాలాయి రాముడు, నాయకులు నాగమల్లయ్య, వినీత్ కుమార్, రంగస్వామి, అనిల్, పాండురెడ్డి, కృష్ణంరాజు, రామిరెడ్డి సాయి, రఘు, విష్ణు, ప్రదీప్ గోస్వామి, షరీఫ్, నటరాజ్ తదితరులు పాల్గొన్నారు.
శుద్ధి చేయాలని భారతీయ జనతా పార్టీ పిలుపునిచ్చింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రత్యేకంగా దీనిపై శుద్ధి వహించినారు. కావున ఈ నెల 20 తేదీ అన్ని మండలంలో ఒక ప్రధాన ఆలయంలో శుద్ధి స్వచ్ఛ భారత్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గ్రామ గ్రామాల మీ ఇంటిపై కాషాయ ధ్వజాలు ఖచ్చితంగా ఎగురవేయాలి. అదేవిధంగా ఈ నెల 22వ తేదీ మాత్రం ప్రతి ఇంటి ముందు 5 దీపాలకు తగ్గకుండా, ఇది ఒక పెద్ద పండగ, ప్రపంచంలో కన్నీ విని ఎరగని పండగ. అయోధ్యలో దాదాపు 5 సంవత్సరాల కల మనది, 500 సంవత్సరాల కల, 500 సంవత్సరాల నుంచి వేచి చూసినటువంటి అయోధ్య రామాలయం 22వ తేదీ ప్రారంభమవుతుంది. కావున ప్రతి ఒక్కరూ వారు ఒక పెద్ద పండగలుగా ఏర్పాటు చేసి మీ ఇంటిని అలుక్కొని, అదేవిధంగా ఒక పూజ ఏర్పాటు చేసి దేవాలయాలు దర్శనం చేసుకొని అనంతరం ఇంటి ముందు సాయంత్రం 5 దీపాలకు తగ్గకుండా 5, 10, 15 మీకు శక్తి కొలది దీపాలు వెలిగించి ఆ రాముని యొక్క కృపకు పాత్రలు కావాలని మనం చేస్తున్నాం. జై శ్రీరామ్. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు జోగులాంబ అమ్మవారి ఆలయం దగ్గర స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు 20 తేదీ అన్ని మండల కేంద్రాల్లో ఒక ప్రధానమైన ఆలయము ఎంచుకొని స్వచ్ఛ భారత్ కార్యక్రమం జోగులాంబ గద్వాల జిల్లా ప్రాంతంలో పూర్తి స్థాయి చేయాలని.